కొద్దిసేపటి క్రితమే మాస్ మహారాజా రవితేజ గారి దగ్గరికి చేరుకున్న అక్కినేని నాగచైతన్య. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే మరి ఇక రవితేజ గారికి సర్జరీ జరిగింది అంటూ ఎన్నో వార్తలు వచ్చాయి. అయితే మరి తను హాస్పిటల్లో ఉన్నట్టు వార్తలు వినబడ్డాయి. అయితే ఈ విషయం తెలిసిన అక్కినేని నాగచైతన్య హుటాహుటిగా రవితేజ గారిని కలవడానికి వెళ్ళారు. అయితే మరి రవితేజ గారికి ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి సర్జరీ జరగలేదు అంటూ యశోద హాస్పిటల్ డాక్టర్స్ తెలిపారు. అయితే తను యశోద హాస్పిటల్కు వెళ్ళింది నిజమే, కానీ తను యశోద హాస్పిటల్లో కండరాల నొప్పితో ఇబ్బంది పడుతూ తను ట్రీట్మెంట్ తీసుకున్నాడు 2 రోజులు అక్కడ ఉండి అంటూ తెలిపారు. తను డిశ్చార్జ్ అయ్యి వెళ్ళాడు అంటూ కూడా తెలిపారు. అయితే తను హాస్పిటల్లో ఉన్నారు, తనకు సర్జరీ జరగబోతుంది అంటూ చాలా వార్తలు వినిపించాయి. అవన్నీ అబద్ధాలు అంటూ తెలిపారు. అయితే మరి యశోద హాస్పిటల్లో రవితేజ గారు అని తెలియగానే ఎంతో ఎమోషనల్గా హుటాహుటిగా ఇక రవితేజ గారి వద్దకు వెళ్ళిన అక్కినేని నాగచైతన్య గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి. అయితే రవితేజ గారికి ఎలాంటి ప్రమాదం లేదు, తను కండరాల నొప్పితో ఇబ్బంది పడుతున్నాడు, తను జస్ట్ అలా 2 వారాలు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని చెప్పిన డాక్టర్స్. ఆ విషయం విన్న తన అభిమానులు మాత్రం ఏదేమైనా కానీ రవితేజ గారు త్వరగా కోలుకొని తను మా ముందుకు రావాలని అంటున్నారు. తను షూటింగ్లో ఎప్పటిలాగా ఉండాలని కోరుకుంటున్న తన అభిమానులు సైతం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు వైరల్ అవుతున్నాయి.